హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ ఒక డిఫరెంట్ వంటకం చేసి చూపించబోతున్నాను. దాని పేరే కార్న్ పాలక్ అన్నమాట. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి ఎలానో స్టార్ట్ చేద్దామా? ప్యాన్ తీసుకొని మీడియం ఫ్లేమ్ పైన స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ర్యాండమ్గా పోసేస్తున్నానండి, అంటే నాకు ఐడియా ఉందని. మీకు పక్కా కొలతలు కావాలి అంటే 2 spoons any oil, half tablespoon జీలకర్ర, ఇది 3 చాప్ గార్లిక్ అండి, జింజర్ అనమాట, స్మాల్ సైజు జింజర్. చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక స్మాల్ సైజ్ ఆనియన్ అండి, సన్నగా కట్ చేసుకున్నాను. దీన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ త్వరగా ఫ్రై అవ్వాలి అంటే కాస్త సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతుంది. ఇది వచ్చేసి మీడియం సైజ్ టమాటో అన్నమాట. దీన్ని కూడా చక్కగా ఆనియన్స్తో ఫ్రై చేసుకోవాలి. టర్మరిక్ పసుపు కూడా వేసుకొని చక్కగా ఆనియన్ టమాటోతో ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై చేసుకున్న ఆనియన్ టమాటో మిక్చర్లో నేను పచ్చి కార్న్, అంటే ఇది స్వీట్ కార్న్ అనమాట, గింజలు ఒలిసి యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని చక్కగా ఒక 2 minutes అయితే ఫ్రై చేసుకోవాలండి. మీ దగ్గర పచ్చి స్వీట్ కార్న్ అవైలబుల్ లేదు అని అనుకుంటే మార్కెట్లో ఫ్రోజన్ది దొరుకుతుంది, లేదా క్యాండ్ కార్న్ కూడా దొరుకుతుంది అనమాట. మీకు నచ్చితే అవి రెండు కూడా వాడచ్చు. వాటి వల్ల ఏంటంటే కూర ఉడికిన తర్వాత కాస్త నిలకబోయినట్లుంటాయి. పచ్చిది వాడితే అంతే ఫ్రెష్గా ఉంటుంది, కానీ ఎలా వేసుకున్నా పర్లే, ఇంచుమించు టేస్ట్ సేమ్ ఉంటుంది. సో కార్న్ ఒక 2 minutes fry చేసుకున్న తర్వాత 2 కట్టల స్పినాచ్ పాలకూరని యాడ్ చేసుకొని దీన్ని కూడా ఒక 1.5 minute చక్కగా ఉడకనివ్వాలి. ఇవన్నీ కూడా పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఉడకనివ్వాలండి. సో ఈ ఉడుకుతున్న పాలకూరతో పాటు ఇది వచ్చేసి జీడిపప్పు పౌడర్ అండి, అంటే క్యాషూ నట్ పౌడర్ యాడ్ చేసుకొని దీన్ని కూడా చక్కగా ఉడకనివ్వాలి పచ్చి వాసన పోయేంత వరకు. ఇది ఎంత చక్కగా ఫ్రై అయితే అంత మంచి అరోమా వస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది వచ్చేసి జీలకర్ర పొడి, క్యూమిన్ పౌడర్, ధనియాల పొడి, కొరియాండర్ పౌడర్, మీ టేస్ట్కి సరిపడినంత చిల్లీ పౌడర్, ఎండుమిర్చి పౌడర్ అన్నమాట యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలండి. నేను స్టీల్ ప్యాన్ వాడుతున్నాను కాబట్టి మీడియం ఫ్లేమ్ పైన వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. సో దీంట్లో మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోగలరు. పక్కా మెజర్మెంట్స్ చెప్పాలి అంటే 250 గ్రాముల ఎనీ కూరగాయలకి ఒక స్పూను సాల్ట్ వేస్తే ఒక స్పూను చిల్లీ పౌడర్ పడుతుందన్నమాట. సో వీటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కార్న్ స్పినాచ్ మిక్చర్లో కాస్త వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ ఎలా యాడ్ చేస్తారంటే మీరు కర్రీ లూజ్గా తినాలి అంటే ఎక్కువ వాటర్ యాడ్ చేయండి. మీకు కర్రీ కాస్త టైట్గా తినాలి అని అనుకుంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. సో వాటర్ మీ ఇష్టానుసారంగా మాత్రమే యాడ్ చేసుకోగలరు. మా ఇంట్లో కర్రీస్ రోటీతో కాస్త చక్కగా లూజ్గా తింటామన్నమాట. సో నేనైతే కాస్త వాటర్ ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను. కార్న్ అండ్ స్పినాచ్ చక్కగా ఉడికిన తర్వాత దీంట్లో ఒక కర్రీ స్పూను క్రీము యాడ్ చేసుకొని ఒక 8 మినిట్స్ లిడ్ పెట్టేసి, అంటే మూత పెట్టి ఉడికించుకున్నామంటే ఇది మనము తినడానికి ఇంచుమించు రెడీ అయిపోయిందనమాట. ఈ కార్న్ అండ్ స్పినాచ్ కర్రీని రోటీలోస్ కానివ్వండి, లేదా జీరా రైస్లో కానివ్వండి, బగారా రైస్లోకి కానివ్వండి, ఆర్ ఎనీ ప్లెయిన్ రైస్లోకైనా సరే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. So corn and spinach curry అయితే రెడీ అయిపోయింది సర్వ్ చేయడానికి. మా పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రోటీలోకి అయితే తినిపిస్తున్నాను అనమాట. ఈ స్వీట్ కార్న్ కొన్ని ఫ్రైడ్ రైస్లలోకి ఇలా పంటి కింద తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఈవెన్ రోటీస్లోకి, పుల్కాస్లోకి కూడా చాలా బాగుంటుంది. రోటీస్ కంటే చపాతీస్లోకి చాలా బాగుంటుందన్నమాట. సో నేనైతే పెద్దగా గార్నిష్ చేసి డెకరేట్ చేసి చూపించట్లేదండి, చాలా సింపుల్గా చూపిస్తున్నాను. సో ఇవి ఈరోజు కబుర్లు. మా పాపకైతే చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా నచ్చుతుండొచ్చేమో. డిఫరెంట్గా వంటలు చేయాలి, రోజు వంటకాలు బోరు కొట్టాయి, చాలా ఈజీగా ఫాస్ట్గా కుక్ అవ్వాలి అంటే ఇది కూడా వన్ ఆఫ్ the వంటకం అనే చెప్తాను. చాలా త్వరగా కుక్ అయిపోతుంది, ఒక 12 మినిట్స్ టైం పట్టింది అంతే, 12 to 15 minutes అని చెప్తాను.
సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.